M news కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం కొమరిపాలెం గ్రామంలో మాజీ MLA పడాల అమ్మిరెడ్డి ఎనభై ఒకటవ జయంతి పురస్కరించుకుని గ్రామ సర్పంచ్ వాసంశెట్టి రవికుమార్, రాష్ట్ర పంచాయతీరాజ్ గౌరవ అధ్యక్షులు పడాల వీరభద్ర వెంకటరమణారెడ్డి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వెంకటరామరెడ్డి మాట్లాడుతూ దివంగత MLA పడాల అమ్మిరెడ్డి MLA కాకముందే తమ గ్రామ ప్రజల కోసం ఎంతో వ్యయ ప్రయాసాలతో అభివృద్ధి చేశారన్నారు. ఎటువంటి నేత ఎందరికో ఆదర్శనీయమన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ వాసంశెట్టి రవికుమార్, మాజీ సొసైటీ అధ్యక్షులు సత్యామిరెడ్డి, శెట్టిబలిజ సంఘ మండల కార్యదర్శి వాసంశెట్టి మధుకుమార్, మల్లిడి తిరపారెడ్డి, మాజీ సర్పంచ్ తేతలి జగ్గిరెడ్డి, తేతలి సత్యనారాయణ రెడ్డి, కర్రి గుర్రెడ్డి, కోవూరి శ్రీనివాసరెడ్డి, మలక జాను తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నా నమస్కారం. ఈ రోజున మన కొమరిపాలెం గ్రామంలో కొమ కొమరిపాలెం గ్రామ ముద్దుబిడ్డ, మాజీ శాసనసభ్యులు, మా ప్రీతమ నాయకులు శ్రీ పడాల అమ్మిరెడ్డి గారి ఎనభై ఒకటవ జయంతి ఉత్సవాల సందర్భంగా ఇక్కడ హాజరైనటువంటి గ్రామ పెద్దలకు, అమ్మిరెడ్డి గారి అభిమానులకు ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అమ్మిరెడ్డి గారి గురించి ఈ గ్రామంలో తెలియని వారు ఎవరు ఉండరో. ఆయన శాసనసభ్యునిగా ఎన్నిక కాకముందు నుంచి కూడా ఈ గ్రామ ప్రజల అభ్యున్నతి కోసం, వాళ్ళందరి శ్రేయస్సు కోసం ఎంతో శ్రమించి అభివృద్ధి పరిచిన ఒక ప్రముఖ వ్యక్తి, మా అభిమాన నాయకుడు. మరి అటువంటి వ్యక్తి ఈ రోజున మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. ఆయన ఎనభై ఒకటవ జయంత్యోత్సవాల సందర్భంగా వారికి ఘనమైన నివాళి తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అండి, నా పేరు పడాల వెంకటరామారెడ్డి. తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం కొమరిపాలెం గ్రామంలో ఈవేళ కీర్తిశేషులు మాజీ శాసనసభ్యులు పడాల అమ్మిరెడ్డి గారి ఎనభై ఒకటవ జయంతి సందర్భంగా ఇక్కడ నివాళులర్పించే కార్యక్రమం చేస్తున్నామండి. మరి ముఖ్యంగా ఆయన ఆదర్శంగా తీసుకుని నిత్యం వ్యాయామం చేయటం దగ్గర నుంచి ఆయన ఇక్కడ అమ్మిరెడ్డి వ్యాయామ కళాశాల అని చెప్పి ఆయన చనిపోయాక అభిమానులు అంతా కూడా పెట్టుకుని రన్ చేసుకుంటున్నారు. అదే రకంగా మరి ఈ నియోజకవర్గంలో అభివృద్ధి బాటలు వేసిన దాంట్లో ప్రముఖ పాత్ర అమ్మిరెడ్డి గారు వేయడం జరిగింది. అందులో ప్రతి గ్రామంలోనే కూడా ఇంచుమించు ఇళ్ల స్థలాలు ఇవ్వటం, ఇళ్ల స్థలాలు ఇచ్చి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ అనేది ప్రతి ఇంటికి వెళ్ళి ఓటు అడుగుతుంది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మరి అమ్మిరెడ్డి గారే ప్రారంభించారు. అలాగే ఈ వేళకు కూడా ఆయన రోల్ మోడల్ అందరికీ అమ్మిరెడ్డి గారు శాసనసభ్యులు అంటే ఇలా ఉండాలని చెప్పి ఇప్పటికీ జనాల హృదయంలో స్థిరస్థాయిగా నిలిచిపోయారు. అటువంటి వ్యక్తికి వేళ నివాళులర్పించి ఆయన మార్గంలో నడవడానికి, ఆయన ఆశయాలు నెరవేర్చడానికి కృషి చేస్తామని జడ్జి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.